కలెక్షన్ సెంటర్ల గురించి మాట్లాడారు. ఎవరి అండి కలెక్షన్ సెంటర్లు? ఇవాళ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో తెలంగాణ రాష్ట్రంలో రైతులు పండించినటువంటి వరి ధాన్యాన్ని బ్రోకర్లకు మీరు అమ్మి, మీరు నయా బ్రోకర్లుగా అవతారం ఎత్తి ఇవాళ 1832 కలెక్షన్ సెంటర్లు అధికారికంగా తెరిచింది కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో. 1832 మంది మిల్లర్ల ఖాతాల నుంచి ప్రభుత్వానికి వచ్చే డబ్బుల కంటే క్వింటాలకు 230 రూపాయలు అదనంగా వసూలు చేసి ఇలా 1100 కోట్ల రూపాయలు ఇలా మిస్యూజ్ చేసి ఇవాళ కుంభకోణానికి పాల్పడుతున్నది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము. మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి సంబంధిత మంత్రి, మంత్రి పేషి పొన్నం ప్రభాకర్ గారు, మీ శాఖలో కూడా ప్రతి జిల్లా డిటిఓ నెలకు కోటి రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. నెలకు 30 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మీ డిపార్ట్మెంట్లో వసూలు అవుతున్నాయి. మీరు నడుపుతున్నారు కలెక్షన్ సెంటర్లు, మీరు నడుపుతున్నారు. ఇవాళ ఈ బ్రోకర్ పనులకు నాయకత్వం చేసేది మీరు. ఇవాళ హైదరాబాద్లో స్క్వేర్ ఫీటుకు 75 రూపాయలు కలెక్షన్ అయ్యేది తెలియదా మీకు? సామాన్య ప్రజలకు తెలుసు కదా. ఉత్తరానొకడు, దక్షిణానొకడు, పడమటొక్కడు, తూర్పునొక్కడు ఆఫీసు పెట్టుకున్నారు. మీ ముఖ్యమంత్రి గారి కార్యాలయం పర్యవేక్షణ చేస్తా ఉన్నది. మరి మీరే ఇన్ఛార్జ్ మంత్రి కదా, మీకు తెలియదా కలెక్షన్ సెంటర్లు ఎక్కడున్నాయో? ఇవాళ కష్టపడ్డ వాళ్ళను మాట్లాడద్దు. గత ప్రభుత్వం చేసిన మంచి పనులను మీరు ఆస్వాదించే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఇవాళ ఆ పనులను ప్రారంభించే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రభుత్వంలో చేసినటువంటి అప్పుల గురించి మాత్రం మీరు పదే పదే విమర్శకు మీరు పాల్పడతారు. ఇప్పటికీ 50,000 కోట్ల రూపాయల అప్పైంది. మీ ప్రభుత్వం 50,000 కోట్ల అప్పు దాటింది ఇప్పటికే ఈ రోజుకి. ఇవాళ మా ప్రభుత్వం చేసింది, హరీష్ రావు గారు పదే పదే సభలో చెప్పిండు, 3,20,000 కోట్ల వరకే మేము అప్పు చేసినాము అని చెప్పి. ఎన్ని అసెట్స్ ఇవాళ ఈ తెలంగాణ సమాజానికి ఇచ్చిండు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి.